అటీవీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా Bellampalli municipal chairperson, vice chairman పై అవిశ్వాస తీర్మానం ఉదయం నుండి మధ్యాహ్నానికి వాయిదా పడడం జరిగింది. మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమైన అవిశ్వాస తీర్మానాన్ని 20 మంది కౌన్సిలర్లు బైకాట్ చేసినట్టు ప్రకటించారు. ఈ విషయమై కౌన్సిలర్లు మాట్లాడుతూ కలెక్టర్ ఇచ్చిన నివేదికలో కౌన్సిలర్ల అవగాహన లోపంతో ఈ యొక్క అవిశ్వాస తీర్మానం జరిగిందని, దీనిపై తమకు న్యాయం జరగాలని హైకోర్టుకు వెళ్తామని తెలిపారు. ఆ విశ్వాసం యొక్క పర్యవేక్షణ అధికారి ఆర్డీఓ హరికృష్ణ కలెక్టర్ నివేదికలో ఇచ్చిన 22 మంది కౌన్సిలర్లు రాకపోవడంతో అవిశ్వాస తీర్మానం విరిగిపోయిందని తెలిపారు.
కాదు.
చైర్మన్, వైస్ చైర్మన్ దగ్గర
అటు ఇటు తిరుగుతారే.
మధ్యలో ఉన్నారు చైర్మన్, వైస్ చైర్మన్.
ఏది రాజు?
ఎంతమంది అడిగినారు అన్న? పొద్దున వచ్చిన వాళ్ళు ఇప్పుడు కనబడతలేరు మరి.
మంది కౌన్సిలర్లం ఉన్నాం. మేము ప్రమాణ స్వీకారం చేసింది జనవరి 27 కాబట్టి మరి 4 సంవత్సరాల తర్వాత అని వారే అన్నారు కాబట్టి
తీర్మానం కోసం ఫామ్ 1 నోటీస్ ద్వారా ఇచ్చారు కలెక్టర్ గారికి. ఫామ్ 2 ద్వారా కలెక్టర్ గారు ఫలానా రోజు మీటింగ్ ఉంటుంది తెలియజేస్తూ వాళ్ళకి నోటీస్ ఇచ్చారు. అందులో కోరంకు 22 మంది ఉండాలని అట్లా ఏం మెన్షన్ చేయడానికి లేదు, ఉండదు, చేయకుండా.
పార్టీలో 34 వార్డులకు సంబంధించి చైర్మన్, వైస్ చైర్మన్ అవిశ్వాస పరీక్షకు గౌరవ కలెక్టర్ గారు ఏదైతే తేదీ నిర్ణయించారో ఈ అవిశ్వాస పరీక్షను నెగ్గడం కోసం మీ కౌన్సిలర్లు అందరం ఈరోజు హాజరు కావడం జరిగింది. ఏదైతే 34లో ఒకరు చనిపోగా 33 అంటే 17 మంది కోరం అనుకొని 17 మంది ఉంటే సరిపోతుందని మేము 24 మంది కౌన్సిలర్లు ఈ సమావేశానికి హాజరయ్యాము. కానీ గౌరవ సబ్ కలెక్టర్ గారు 22 మంది ఉంటేనే కోరం నెగ్గుతుందని తెలపడం జరిగింది. ఏవైతే మాకు నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులో సరి అయిన వివరాలు ఇవ్వకపోవడంతో ఈ కౌన్సిలర్లందరూ అవగాహన లోపంతో 17 మంది ఉంటే చాలు అని 20 మంది హాజరు అవడం జరిగింది. ఈ సమావేశము సరైన వివరాలు ఇవ్వకపోవడం వల్ల ఈ కౌన్సిలర్లందరం ఈ సమావేశాన్ని బైకాట్ చేయడం జరుగుతుంది. ఏదేమైనా ఈ చైర్మన్, వైస్ చైర్మన్ అవిశ్వాస పరీక్ష కోసం మేము హైకోర్టులో తేల్చుకుంటామని ఈ మీడియా సమక్షంగా తెలియజేయడం జరుగుతుంది.